ఆధునిక వైద్య సాంకేతికతలో మరో గొప్ప ముందడుగు వేసిన యశోద హాస్పిటల్స్ హైటెక్ సిటీ బ్రాంచ్ దేశంలోనే తొలిసారిగా ఎలక్ట్రా యూనిటీ ఎంఆర్ లినాక్ను ప్రారంభించింది. ఈ వినూత్న యంత్రం రేడియేషన్ ఆంకాలజీ రంగంలో ఖచ్చితత్వం, అనుకూలత, వ్యక్తీకరణకు కొత్త ప్రమాణాలను స్థాపించింది. ఆంకాలజీ చికిత్సలో ముఖ్యమైన సవాలు కణితులను సురక్షితంగా లక్ష్యం చేసుకోవటం, చుట్టుపక్కల కణజాలాన్ని రక్షించడం. ఎంఆర్ లినాక్ ఈ సవాల్ను అధిగమిస్తూ ఎంఆర్ఐ యొక్క అధునాతన ఇమేజింగ్ టెక్నాలజీని లీనియర్ యాక్సలరేటర్ రేడియేషన్ సామర్థ్యంతో సమ్మిళితం చేస్తుంది. ఎంఆర్ఐ బంగారు ప్రమాణంగా నిలుస్తూ మెదడు, కాలేయం, ప్రోస్టేట్, రెక్టల్, గర్భాశయం వంటి క్యాన్సర్లలో కణితి స్పష్టతను అద్భుతంగా చూపిస్తుంది. ఇతర ఇమేజింగ్ పద్ధతులతో పోలిస్తే మృదు కణజాల వ్యత్యాసం అంటే ఎక్కువగా ఉండటంతో కణితి మరియు సాధారణ కణజాలం మధ్య ఖచ్చితమైన గీతలు కనిపిస్తాయి. సిటీ స్కాన్లతో పోలిస్తే అదనపు అయనీకరణ రేడియేషన్ మోతాదు లేకపోవటం రోగుల భయాన్ని తగ్గిస్తుంది. రియల్ టైంలో కణితి కదలికలను గమనిస్తూ రేడియేషన్ మోతాదు కేవలం అవసరమైన ప్రాంతానికే చేరేలా అధిక నియంత్రణ కల్పిస్తుంది. ఈ సాంకేతికత ద్వారా మెదడు, కాలేయం, ప్రోస్టేట్, గర్భాశయం, మృదు కణజాల కణితులు వంటి పలు రకాల క్యాన్సర్లకు మరింత సురక్షితంగా, సమర్థవంతంగా చికిత్స అందించవచ్చు. రోగుల జీవన ప్రమాణాన్ని పెంచుతూ చికిత్సలోని విప్లవాత్మకమైన మార్పు తేవడంలో ఎంఆర్ లినాక్ కీలక పాత్ర పోషించనుంది. యశోద హాస్పిటల్స్ ఈ వినూత్న యంత్రాన్ని ప్రవేశపెట్టడం వల్ల హైదరాబాద్ మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా క్యాన్సర్ చికిత్సలో కొత్త దశ ప్రారంభమైందని వైద్య నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
డిఫరెంట్ కార్పొరేట్ హాస్పిటల్స్లో అంటే ఫస్ట్ ఒక గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ నుంచి కార్పొరేట్ హాస్పిటల్కి రావడానికి మెయిన్ ఉద్దేశము, కారణము ఏంటి అని అంటే, ఆ టెక్నాలజీ అనేది ప్రైవేట్ హాస్పిటల్స్లో చాలా ఫాస్ట్గా గ్రో అవుతూ వస్తుంది. అలాగా నేను డిఫరెంట్ కార్పొరేట్ హాస్పిటల్స్లో వర్క్ చేయటము, ఆ తర్వాత ఇప్పుడు హైటెక్ సిటీ యశోద హాస్పిటల్కి రావటం జరిగింది. రీసెంట్గా అంటే ఒక 2 ఇయర్స్ నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నాను. ఈ ఎంఆర్ లినాక్ అనేది ఒక అధునాతనమైన మెషిన్ అనమాట. లేటెస్ట్ అడ్వాన్సెస్ ఇన్ రేడియేషన్ ఆంకాలజీలో రేడియేషన్ ట్రీట్మెంట్కి సంబంధించిన చాలా అడ్వాన్సెస్ వచ్చాయి. వాటిల్లో ఎంఆర్ లినాక్ అనేది చాలా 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 బెస్ట్ మెషిన్గా మనము చూస్తూ ఉన్నాం. ఇది అసలు రేడియోథెరపీ ఇచ్చినప్పుడు మనము మామూలుగా పేషెంట్స్ని వింటూ ఉంటే కనుక వాళ్ళ బాధలు, అంటే ట్రీట్మెంట్ అయిపోయిన పేషెంట్స్ని వాళ్ళ బాధలు అవి, వాళ్ళ కంప్లైంట్స్ అవి వింటూ ఉంటే, అబ్బా రేడియేషన్ అంటేనే ఇంత భయంకరమైన ట్రీట్మెంటా, దీనివల్ల ఇన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా ఇది అనేది మనకు చాలామంది పేషెంట్స్ వాళ్ళ ఫాలోఅప్స్ వింటున్నప్పుడు వింటూ ఉంటాం, చెప్తూ ఉంటే.